Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని కడప జిల్లా పెండ్లిమర్రి మండలం వెల్లటూరు గ్రామంలో వెలసిన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానంలో సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారి కళ్యాణాన్ని నిర్వహించారు. అనంతరం భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ఇంటికి పెళ్లి కుమార్తె వాళ్ళు ఒక రెండు మూడు కడవల నిండా అత్రసాలు చేసుకుని పోతారు. చెప్పట్టు నెయ్యి వేసి చేయాలి, బెల్లము నెయ్యే వేసి చేసుకొని పోతారు. కడవల నిండా బిందెల నిండా పసుపు గుడ్డ కట్టి. ఎందుకు? పెళ్లి కుమారుడి వాడికి అత్రిసా చేత కాదు, వాడి ఇంట్లో.
సభ్యులు, చైర్మన్, ఊరు పెద్దలు అందరూ సహకరించడం వలన ఉత్సవాలు చాలా బాగా జరిగినాయి. ఈ ఉత్సవాల్లో లడ్డు మేము చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో మాకు లడ్డు వేలపాటంలో రావడం జరిగింది.
చెన్నకేశవ
మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఈ లడ్డు ప్రతి సంవత్సరం మాకే రావాలని ఆ దేవుని ప్రార్థిస్తుంటున్నాము.
అందరూ.
అందరూ ఈ పండగ చాలా సుఖ సంతోషాలతో జరుపుకోవాలని, ఈ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఈ గ్రామ ప్రజలకు, ఈ పంచాయతీ ప్రజలకు అందరికీ బాగుండాలని కోరుతున్నాము. రామ్మోహన్ రెడ్డి, ఇదే పంచ ఇదే గ్రామ పంచాయతీ అయిన చవాస్కానపల్లి గ్రామం మాది.
ఆలయ కమిటీ చైర్మన్ పోతు శ్రీనివాసులు రెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
చెన్నకేశవ స్వామి దేవాలయము అతి పురాతనమైనది. ఈ దేవాలయము శిథిలావస్థకు చేరుకోవడంతో రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో కొత్తగా నిర్మించి పునఃప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ దేవాలయము చాలా ఆర్థిక పరిస్థితులు సరిగా లేకపోవడం వల్ల కొంచెం ఇంకా వెనుకబడి ఉంది. ఇక్కడ పనిచేసే పూజారులకు, వాచ్మెన్, స్వీపర్లు కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉంది. ఈ దేవాలయానికి ఆర్థిక వనరులు సమకూరినప్పుడు మాత్రమే ఇంకా బాగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఆ అభివృద్ధికి మేము దాతల సహకారంతో మరియు ప్రజల సహకారంతో బాగా కృషి చేస్తున్నాము. ఇందులో భాగంగా ఇటీవల పద్దెనిమిది లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా ఆరు గదులను కూడా నిర్మించడం జరిగింది. ఈ గదులను కూడా బాడుగకు ఇవ్వడం వల్ల ఈ దేవాలయానికి ఆర్థిక పరిపుష్టి కలిగే అవకాశం ఉంది. ఇంకా చేయవలసిన పనులు చాలా ఉన్నవి. దాతలు కూడా సహృదయంతో ఈ దేవాలయానికి విరివిగా చందాలు సమర్పిస్తే ఇంకా దీన్ని బాగా ముందుకు పోయేదానికి మేము శాయశక్తులా కృషి చేస్తాము. అలాగే ఈ సంవత్సరము
వాళ్ళు తెలుసుకున్నారు.
శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామి కళ్యాణము సంక్రాంతి పర్వదినాన చాలా వైభవంగా జరిగింది. ఈ కళ్యాణంలో పాల్గొన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా అదృష్టవంతులు. ఇందులో భాగంగా ఈరోజు ఈ పో శవాస్కన్పల్లె గ్రామానికి చెందిన పోరెడ్డి రామ్మోహన్ రెడ్డి అనే భక్తుడు పదివేల రూపాయలు పైగా వెచ్చించి లడ్డును, చెన్నకేశవ స్వామి లడ్డును సొంతం చేసుకున్నారు. ఆయనకు కూడా మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఆయన కూడా ఇంకా మా దేవాలయానికి ఇంకా ఆర్థిక పరిపుష్టిని అందించాలని కోరుతున్నాము. అలాగే మిగతా దాతలు కూడా బాగా సహకరించి ఈ దేవాలయానికి ఆర్థిక పరిపుష్టి కల్పించినచో ఇంకా బాగా మేము దాన్ని బాగా ముందుకు పోయి తీసుకుపోయేటందుకు కృషి చేస్తామని సవినయంగా మనవి చేసుకుంటున్నాం.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.